అసలు దేశం బయట విషయాలు వైసీపీ ఏం చేయగలుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వం కదా.
మరి అంతే కదా.
రాష్ట్రంలో ఏదన్నా ఉంటే ఇక్కడ చేయగలుగుతారు, కానీ ఇది దేశం దాటి మనుషులు పోతే ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వం చేయాలి.
అది కొంచెం గొర్రెలకు అర్థం అవ్వట్లేదు సార్.
సింపుల్ కదా.
అది
యాక్చువల్గా చెప్పాలంటే సార్, అది యాక్చువల్గా మన సెంట్రల్ గవర్నమెంట్కి నేమ్ రావాలి సార్. మోడీ గారికి మనం పొగడాలి. యాక్చువల్గా మనం తీసుకుని వచ్చాం.
అలా కాదు, వీళ్ళు అక్కడి వరకు పట్టుకెళ్ళినందుకు కృతజ్ఞత.
సార్ చిన్న పిల్లడు తెలుసు సార్, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది, పాకిస్తాన్ విదేశాలు ఎవరు చిక్కుపోయినా కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది, చిన్న పిల్లడు తెలుస్తుంది.
వాళ్ళ డ్యూటీ అది. ఇప్పుడు రాష్ట్రం నుంచి కేంద్రం వరకు తీసుకెళ్లారంటే సంతోషం.
వీళ్ళేంటంటే రాజకీయం ప్రకారంగా లబ్ధి పొందడానికి కొందరికి ముసలి అవగాహన ఉండదు కదా సార్ కొద్దిగా. వీళ్ళేంటంటే వాళ్ళు ఓడుకుంటారు అంతే, తప్పదు మరి. ఉంటాయి కదా మరి,
మొత్తం
అలాగే
అవన్నీ చేయాలి.
ఈ సృష్టి అంతా నేను.
చంద్రబాబు నాయుడు 2 లక్షలు ఇచ్చారు సార్. మేము దొరికిన వెంటనే చెప్తాను, 2 లక్షలు ఇచ్చారు సార్ దొరికిన వెంటనే.
డబ్బులతో ఏముంది సాయం, డబ్బులు ఇచ్చారు అన్ని చేశారు కదా.
మళ్ళీ కళా వెంకట్రావు ఇక్కడ నుంచి మాకు నిత్యావసర సరుకులన్నీ ఇచ్చారు సార్. మళ్ళీ 1,10,000 కూడా 3,50,000 సంబంధించిన ఆస్తి ఇచ్చారు. ఇప్పటి వరకు మేము సముద్రం లేక ఆస్తి మీద వెళ్తాము సార్. అలాగైతే 5 లక్షలు దాటి పని చంద్రబాబు నాయుడు ఇచ్చింది. అలాగే మేము చెప్పుకున్నామా?
అలాగైనా ఏ tdp కూడా వచ్చి రే రామారావు నీకు ఓటు ఇచ్చాడు, అది ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు అని ఏ tdp కార్యకర్త కానీ అన్నాడు కానీ ఈ 6 సంవత్సరాలు ఎవడు కూడా నాకు ట్రాక్ చేసి మాట్లాడడం కానీ లేదు.
నేను అందరి మీద చెప్పుకుంటున్నాం సార్ మేము. అనట్లేదు సార్ ఇప్పుడు.
అసలు దేశం బయట విషయాలు వైసీపీ ఏం చేయగలుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వం కదా.
మరి అంతే కదా.
రాష్ట్రంలో ఏదన్నా ఉంటే ఇక్కడ చేయగలుగుతారు, కానీ ఇది దేశం దాటి మనుషులు పోతే ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వం చేయాలి.
అది కొంచెం గొర్రెలకు అర్థం అవ్వట్లేదు సార్.
సింపుల్ కదా.
అది
యాక్చువల్గా చెప్పాలంటే సార్, అది యాక్చువల్గా మన సెంట్రల్ గవర్నమెంట్కి నేమ్ రావాలి సార్. మోడీ గారికి మనం పొగడాలి. యాక్చువల్గా మనం తీసుకుని వచ్చాం.
అలా కాదు, వీళ్ళు అక్కడి వరకు పట్టుకెళ్ళినందుకు కృతజ్ఞత.
సార్ చిన్న పిల్లడు తెలుసు సార్, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది, పాకిస్తాన్ విదేశాలు ఎవరు చిక్కుపోయినా కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది, చిన్న పిల్లడు తెలుస్తుంది.
వాళ్ళ డ్యూటీ అది. ఇప్పుడు రాష్ట్రం నుంచి కేంద్రం వరకు తీసుకెళ్లారంటే సంతోషం.
వీళ్ళేంటంటే రాజకీయం ప్రకారంగా లబ్ధి పొందడానికి కొందరికి ముసలి అవగాహన ఉండదు కదా సార్ కొద్దిగా. వీళ్ళు ఏంటంటే వాళ్ళు ఓడుకుంటారు అంతే, తప్పదు మరి. ఉంటాయి కదా మరి,
మొత్తం
అలాగే
అవన్నీ చేయాలి.
ఈ సృష్టి అంతా నేను.
చంద్రబాబు నాయుడు 2 లక్షలు ఇచ్చారు సార్. మేము దొరికిన వెంటనే చెప్తాను, 2 లక్షలు ఇచ్చారు సార్ దొరికిన వెంటనే.
డబ్బులతో ఏముంది సాయం, డబ్బులు ఇచ్చారు అన్ని చేశారు కదా.
మళ్ళీ కళా వెంకట్రావు ఇక్కడ నుంచి మాకు నిత్యావసర సరుకులన్నీ ఇచ్చారు సార్. మళ్ళీ 1,10,000 కూడా 3,50,000 సంబంధించిన ఆస్తి ఇచ్చారు. ఇప్పటి వరకు మేము సముద్రం లేక ఆస్తి మీద వెళ్తాము సార్. అలాగైతే 5 లక్షలు దాటి పని చంద్రబాబు నాయుడు ఇచ్చింది. అలాగే మేము చెప్పుకున్నామా?
అలాగైనా ఏ tdp కూడా వచ్చి రే రామారావు నీకు ఓటు ఇచ్చాడు, అది ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు అని ఏ tdp కార్యకర్త కానీ అన్నాడు కానీ ఈ 6 సంవత్సరాలు ఎవడు కూడా నాకు ట్రాక్ చేసి మాట్లాడడం కానీ లేదు.
నేను అందరి మీద చెప్పుకుంటున్నాం సార్ మేము. అనట్లేదు సార్ ఇప్పుడు.